ఏంటబ్బా టేస్ట్ ఇంత బాగుంది, నెల్లూరు చేపల పులుసులకి ఇంత టేస్ట్ ఉంటుందా అసలు. హాయ్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను ఫస్ట్ టైం, నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి, నెల్లూరు చేపల పులుసు అయితే నేను చేయబోతున్నాను. ఆల్రెడీ నేను చేసేసాను, నేను తిని కూడా ఇప్పుడు వాయిస్ ఇస్తున్నప్పుడు చెప్తున్నాను. సూపర్గా ఉందండి నెల్లూరు చేపల పులుసు. అందరూ కూడా నెల్లూరు చేపల పులుసు అంటే ఏంటా అనేసి ఎంత టేస్ట్ ఉండిద్దనంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఈరోజైతే ట్రై చేస్తే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉందండి. ఇంకా మాకైతే భీమవరం నుంచి చేపలు వచ్చినాయి. మనకు అందరికీ తెలిసిందే కదా, చేపల్ని కడిగి తోమి రుద్ది దాదాపు గంట పట్టిద్దండి. ఐదారు సార్లు ఏడు సార్లు అయినా శుభ్రంగా ఉప్పు పసుపు మజ్జిగేసి నానబెట్టుకొని శుభ్రంగా ఏడెనిమిది సార్లు ఇంకా మనం నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలి చేపలు. మామూలుగా కాదండి, చేపలు మనం ఎంత శుభ్రంగా కడిగితే అంత బాగుంటాయి అన్నమాట. దాదాపు నేను ఒక ఆరు ఏడు సార్లు అయితే కడిగాను. ఇలా మనకు గరుకుప్పుని ఉపయోగించుకొని చక్కగా గరుకు ఉప్పు వేసుకొని ఇట్లా మనం మంచిగా బండ ఉంటే బండ మీద తోముకోవాలి. నాకు బండ అవైలబుల్ లేదు కాబట్టి నేను ఆ బేషన్లోనే తోముకుంటున్నాను. ఊర్లోనైతే చక్కగా బండ ఉంటుంది కాబట్టి బండ మీద వేసి రుద్ది బాగా ఉప్పేసి ఇలా కడుగుతూ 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 ఈ ఐదారు సార్లు అయితే శుభ్రంగా నీళ్ళు పోసి కడిగి చేపలను అయితే మొత్తానికి తెల్లగా తీసుకొచ్చేసేస్తామండి. నాకైతే ఈ జల్లిడి గిన్నె ఉంది కదా, చిన్నది ప్లేట్ లాగా జల్లిడిది, దాని మీద అయితే బాగా రుద్దేసి ఆల్రెడీ చేసుకుని తీసుకొస్తాం కాబట్టి కొంచెం ఉప్పు పసుపు ఉప్పేసి కొంచెంసేపు నానబెట్టేసి తర్వాత ఈ విధంగా ఏదైనా గరుగ్గా ఉండేది తీసుకొని శుభ్రంగా అయితే రుద్ది ఇలా ఐదారు సార్లు బాగా ఉప్పేసి కడిగి మళ్ళీ ఉప్పేసి కడిగి ఒక ఐదారు సార్లు అయితే పట్టిద్ది. మొత్తానికైతే ఈరోజు నేను చేపల్ని నీట్గా ఒక ఏడు సార్లు దాకా కడిగి ఉంటాను. శుభ్రంగా కడిగి చేపలను అయితే ఈరోజు మంచి చేపల కూర చేయాలనుకున్నాను. ఎందుకంటే మొన్న చేపల కూర చేసినప్పుడు కొంచెం మా హస్బెండ్కి నచ్చలేదన్నమాట. ఈసారి అయితే నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను, ఈసారి మాత్రం మీకు వేరే లెవెల్ టేస్ట్ ఇస్తానని చెప్పి మరీ ఈరోజు పులుసు చేశానండి. అది నాకైతే పులుసు చేయటం రాదు, బట్ నేనైతే యూట్యూబ్లో వీడియోలో చూసి నేను చేయటం జరిగిందండి. నార్మల్గా అయితే నేను చేపల కూర చేసేస్తాను, కానీ నెల్లూరు స్టైల్లో చేపల కూర మామిడికాయ వేసి చేద్దామనేసి అలా, అది కాకుండా ఇంట్లో రెండు మామిడికాయలు ఉన్నాయి, అవి కూడా సేల్ అయిపోయినట్లు ఉంటాయి కదా అనేసి ఇంకా నేనైతే మామిడికాయ వేసి చేపల పులుసు అయితే చేశానండి. సో ఈవినింగ్ మా హస్బెండ్ తిన్నారు, బాగుంది చేపల పులుసు అన్నారు. కొంచెం ఉప్పు తక్కువైంది అన్నారు. పర్వాలేదు, ఉప్పులు తక్కువగానే తినాలి, ఎందుకంటే అక్కా చెల్లెలు ఇద్దరు వచ్చేసేస్తారు. ఎందుకంటే అక్కా చెల్లెలు అంటే షుగరు బీపీ అనమాట.
సో చూసారు కదా, శుభ్రంగా అయితే చేపల్ని నీట్గా అయితే నేను కడుక్కున్నానండి. ఈ వీడియో కూడా నేను యూట్యూబ్ ఛానల్లోనే చూసి చేస్తున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ కన్నా ఇంకొంచెం తీసుకొని కొద్దిగా ముందే నానబెట్టుకొని ఇదైతే పక్కన పెట్టుకున్నానండి. సో దీంట్లోకి కావాల్సినవి అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇంకా పచ్చిమిరకాయలకి మన టేస్ట్కి తగ్గట్టుగా, అలా అంటే కారానికి తగ్గట్టుగా ఐదు ఆరు పచ్చిమిరకాయలు తీసుకోవాలి. నేను సన్న చిలికలుగా తీసుకున్నాను. కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మెత్తగా నూరుకున్నాను. చిన్న రోలు ఉందండి నా దగ్గర, రోట్లోనే నూరుకున్నాను. ఇంకా ఒక టమాటా తీసుకొని సన్న సన్న ముక్కలుగా చేసుకున్నాను. మామిడికాయను కూడా కొంచెం పెద్ద పెద్దగా అయితే ఈ విధంగా నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం చెక్కున్నాను అనమాట. ఫ్రెష్గా ఉంటే మామిడికాయ ఇంకా బాగుండిద్ది. కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, చేపల కూర చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఉల్లిపాయలను ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలానే కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు, చేపల కూరలోకి ఖచ్చితంగా మెంతులు కావాలి. కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను. ఇంకా మనకి ఉప్పు, కారం, నూనె తగినంత, సరిపడినంత, మన టేస్ట్కి తగ్గినంత అనమాట. అప్పుడైతే చేపలకి ఎప్పుడైనా మనం వే వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. ఎందుకంటే మనం చేపలు తిప్పటానికి ఈజీగా ఉండేది కాబట్టి. అది కొంచెం వేడైపోయిన తర్వాత ఒక ఐదు ఐదు స్పూన్లు కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుండిద్ది నీసు కూరల్లోకి, చేపలు నీసు కాబట్టి. ఒక ఐదు స్పూన్ల దాకా అయితే నేను నూనె అయితే పోసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ పోస్తే ఇంకా బాగుండేది. సో నేను సరిపోయిద్ది అనుకున్నాను, కానీ ఆఖరికి ఇంకొంచెం వేస్తే బాగుండు అనిపించింది. అది కొంచెం నూనె వేడైన తర్వాత మనకి కొంచెం మెంతులు వేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే చేపల కూరలోకి ఖచ్చితంగా మెంతులు వాడతారు. అలానే స్పూన్ అయితే ఆవాలు, స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇలా నేను ఫస్ట్ టైం వేస్ట్ చేస్తున్నానండి చేపల కూర. ఇవి లైట్గా వేయించుకోవాలి. ఎక్కువగా మంట గ్యాస్ ఎక్కువ పెట్టామంటే మాడిపోయింది అనుకోండి, మళ్ళీ చేదు వచ్చేసిద్ది కూర. లైట్గా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే మనం వేసుకోవాలి. మన అందరికీ తెలిసిందేనండి, ఏ కూరకైనా కానీ ఉల్లిపాయలు మంచిగా వేగాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మనం కూర వండం కాబట్టి సో లైట్గా వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిరకాయ చీలికలు కూడా వేసి ఒక కొంచెం వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆనియన్స్ లైట్గా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మనం ఒక ఐదు నిమిషాల దాకా టైం పట్టిద్ది. కొంచెం చూసారు కదా, కొంచెం వేగినట్టు అనిపించింది మనకి. ఉల్లిపాయలకి లేడీస్కి తెలిసింది కదండి, మనం ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఇది ఇది కూడా వేయించాలి కాబట్టి ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగిపోతాయి. సో మూత పెట్టేసేసుకుందాము, ఎందుకంటే మంచి స్మెల్ వచ్చింది కదా.
అల్లం వెల్లుల్లిపాయ స్మెల్. ఒక్క నిమిషం పాటు మూత తీసి మళ్ళీ సో ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుకున్నాను. చూసారు కదా, కలర్ మారిందండి, ఉల్లిపాయ కలరు లైట్ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత టమోటాలను వేసుకుంటున్నాను. టమోటాలు కూడా కొంచెం మెత్తబడాలి కాబట్టి మనము మూత పెట్టేసుకుందాము. మూత పెడితే కొంచెం మెత్తగా అయిపోతాయి, లేదా కొంచెం ఉప్పు వేసుకున్నా కానీ మెత్తగా అయిపోతాయి. లేదు ఇంకా అలానే ఉన్నాయి అంటే మనము ఆ గెరిటిని పెట్టి దాటిని చిదుపుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా చిదిపినా కానీ మెత్తగా అయిపోతాయి టమాటాలు. మూత పెట్టుకుందాము, ఎందుకంటే మగ్గిద్ది కదా. సో ఒకసారి అయితే తీసి కలుపుకున్నాను. సో అక్కడక్కడ నాకు టమోటాలు అనిపించింది కాబట్టి దాన్ని స్మాష్ చేసుకున్నట్లు చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా పిసుక్కొని ఆ గుజ్జు అనేది దాంట్లో అయితే వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు కూడా కలుపుకోవాలి. సో చింతపండు పులుసు పోసాను కదా, ఇంకొంచెం నీళ్ళు పోసుకొని పక్కన పిసుక్కుంటున్నాను అనమాట చింతపండుని. సో అది కూడా వేసుకొని కొంచెం సరిపడంత నీళ్ళు కూడా, అంటే మనకి కొంచెం చారు కావాలి కదా, పులుసు పులుసు కావాలి కదా, కొంచెం నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. సో నీళ్ళు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని అయితే కలిపానండి. కలిపి ఇప్పుడైతే మనము ఇంక అన్నీ వేసేద్దాము. ఫస్ట్ మనము చేపల కూరకి ఏదైనా కానీ కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్గా ఉండిద్దండి. సాల్ట్ వాడకపోవటమే బెటరు. కొద్దిగా అయితే పసుపు వేసుకుంటున్నాను. అలానే మన టేస్ట్కి తగ్గట్టుగా, అలానే కారం ఎక్కువ తింటే ఐదు ఆరు స్పూన్లు కూడా కారం వేసుకోవచ్చు. నేను కూర మొత్తం అయిపోయిన తర్వాత తిన్న తర్వాత అయ్యో ఇంకో స్పూన్ వేస్తే బాగుండే అనిపించింది. సో మనకి ఎందుకంటే చింతపండుని కారం ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్ల దాకా వేసాను, కావాలంటే ఇంకో మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, కల్లుప్పు వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా కానీ చేపల్లో కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉండిద్ది. చేపల కూరని చాలా రకాలుగా వండుతారండి. మేమైతే మా సైడు ఆంధ్ర తెనాలి సైడు చేపలన్నీ ఇలా ఉప్పు కారం పసుపు వేసి కలుపుకొని తర్వాత పులుసు పోసుకుంటాము. సో ఇది నేను నెల్లూరు చేపల స్టైల్లో ఏదో అలా ట్రై చేశానండి. మరి అట్లా అని కాదు, నేనేం అంత వంట మాస్టర్ని అయితే ఏం కాదు. సో ట్రై చేసిన వాళ్ళు తప్పు లేదు కదా. సో ట్రై చేశాను, మా హస్బెండ్ బాగానే ఉంది అనేసి చెప్పారు. చాలు మా హస్బెండ్ బాగుంది అనేసి అన్నారు కదా. ఇంకైతే నేను ఈ పులుసు కొంచెం ఉడకనిద్దాము, ఎందుకంటే పులుసు ఉప్పు కారాలు అన్నీ పెట్టిన తర్వాత కొంచెం చింతపండు పులుసు కొంచెం మగ్గితే బాగుండిద్ది. ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టాను. ఇలా చింతపండు పులుసు కొంచెం ఉడికింది కదా, ఇంకా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలను అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకున్నాము. ఇంకోటి, ఈ చేపలకి ముందుగానే మనకు టైం ఉంటే కొంచెం కారం పట్టించి కూడా పక్కన పెట్టుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటాయి. చేపలను అయితే మొత్తానికి నీట్గా సర్దుకున్నాను. ఆ తలకాయి రెండు ముక్కలుగా కొడితే ఏమైద్దండి, వాడికి అంత పెద్ద తలకాయ ఇచ్చాడు. మా లాంటి వాళ్ళు కొత్త వాళ్ళకి వండటం ఎలా వచ్చిద్దని.
అంత పెద్ద తలకాయ ఓకే ఉడికితే తలకాయ అంతా చిన్నగా అయిపోయిద్ది, కానీ అది తిరగాలి కదా దాంట్లో. ఆ చేప తలకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో మొత్తానికైతే పులుసు పోసిన తర్వాత మనం ముక్కలు ఫస్ట్లోనే కదపాలి, తర్వాత మనం అసలు గెరిట అనేది వాడకూడదు, మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ముక్క మొత్తం విడిపోయిద్ది కాబట్టి. ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. నాకు కొంచెం ఇంకా పులుసు పట్టిద్దేమో అని అనిపించింది, కొంచెం నీళ్ళు పోసానులేండి నేను తర్వాత. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా ఇంకా మనం గరిటె పెట్టకూడదు అనమాట, ఆ టైం అయిపోయింది గెరిటి పెట్టే టైము, ఇక మనం తిప్పుటమేనమాట. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు కొంచెం ఉడికించుకున్నాను, చూసారు కదా. ఇక అంతేనండి. ఇక మనం ఇలా తిప్పుతూ రెండు వైపులా మనము ఒక గుడ్డ ముక్కను పెట్టుకొని ఇలా చుట్టూ తిప్పటమేను. ఎందుకంటే గెరిటి పెడితే ముక్క ఊరకనే విడిపోయిద్ది, అలానే చేపల కూర చాలా త్వరగా కూడా అయిపోయిద్ది, మనందరికీ తెలిసిందేను. ఇంకోటి చేపల కూరలో ఖచ్చితంగా మెంతులు ధనియాల పొడి అయితే ఈ రెండు ఖచ్చితంగా వేసుకోవాలండి. నేను ధనియాల పొడి వేసుకున్నాను, గరం మసాలా వేసుకుంటున్నాను. లేదు మనం కొంచెం మనకి ధనియాలు చెక్క లవంగాయి వేపి అవి రెండు దంచికట్టు కూడా వేసుకోవచ్చు. సో అంత టైం లేదు కాబట్టి ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసేసాను. తర్వాత గరం మసాలా కూడా వేసాను. ఇక్కడైతే నేను ఆ తలకాయ తిప్పటానికి ప్రయత్నం చేస్తున్నాను, అది తిరగనో తిరగనో అనేసి అంటుంది. చూడండి మొత్తానికైతే ఏదో విధంగా తిప్పేసాను, ఎందుకంటే కొంచెం ఉప్పు కారాలు పట్టాలి కదా మరి ముక్కకి. ఇప్పటికే ఈ తలకాయే సగం ప్లేస్ అంతా ఆక్రమించేసింది ఇక్కడ, ఇంకా ముక్కలు ఇంకేంటో అది. మొత్తానికైతే చేపల కూరని నానా కష్టాలుగా పడి అటు ఇటు కదులుతూ ఆ తలకాయ ఎప్పుడు ఇంకా చిన్నదయిద్దని నేను చూస్తున్నాను. సో మొత్తానికి పులుసు పోసి ముక్కలేసిన తర్వాత ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికించుకున్నామండి. మొత్తానికి చేపల కూర అయితే రెడీ అయిపోయిందనమాట. మనం నేను ఎక్కువ బెండకాయలు కూడా వేసి చేస్తానండి, ఒక్కోసారి వంకాయలు కూడా వేస్తాను. బేసిక్గా నాకు వంకాయ అంటే ఇష్టం అనేసి. ఇప్పుడైతే నేను మామిడికాయ వేసానండి. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ తిన్నారు కదా, ఈవినింగ్ తిని మామిడికాయ ముక్కలు వెయ్యి మామిడికాయ ముక్కలు వెయ్యి అనేసి అంటున్నారు. నేనైతే మామిడికాయ ముక్కలు తినలేదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మామూలుగా మాకు మా తెనాలి సైడ్ అయితే మరి మామిడికాయ ముక్కలు వేసుకోమండి మేము, ఎందుకంటే మేము అన్నీ కలిపి పెట్టుకుంటాము. బెండకాయ కూడా మరి నేను ఈ మధ్యనే చూస్తున్నాను, ఎందుకంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిన కానించి బెండకాయ ఇంకా వేవేవో వేయటం చూస్తున్నా తప్ప మా మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు వండినప్పుడు చేపలను మొత్తాన్ని కలిపి వండేవాళ్ళండి. మొత్తానికి ఉడికింది. అలానే కొంచెం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఇక మూత పెట్టేసేసుకొని అలా వదిలేయాలండి.
చేపల కూర ఆ రోజు వండిన రోజు కన్నా రెండో రోజు తింటే దాని టేస్ట్ డబల్ అయిద్దండి. అట్లీస్ట్ కనీసం రెండు మూడు గంటలైనా దాన్ని పక్కన పెట్టేసేయాలి. వేడివేడిగా తినకూడదు, అసలు బాగోదు కూడా, మనకు టేస్ట్ తెలీదు. ఈరోజు మేము వండిన తర్వాత నేను మూడు గంటలకు వండానండి, మా హస్బెండ్ నాలుగున్నరకు వచ్చి తిన్నారనమాట. రేపు తింటే ఇంకా చేపల కూర బాగుండిద్ది. మొత్తానికైతే చూసారు కదా, అంతా సరిపోయింది. కొంచెం ఉప్పు తక్కు తక్కువైంది అనేసి చెప్పారు మా హస్బెండ్, బాగానే ఉంది అని చెప్పారు. అమ్మయ్య బాగానే ఉంది చాలే అనేసి అనుకున్నాను. సో మామూలుగా చేపల కూర కన్నా ఈ ఈసారి చేపల కూర కొంచెం వెరైటీగా చేశాను అనమాట. అది నేను చూసి చేశానని చెప్పాను కదా, నెల్లూరు చేపల పులుసు అండి ఇది. నేనైతే చూసే చేశాను, కరెక్ట్గానే టేస్ట్ బాగానే ఉందన్నారు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ now.